అందరికీ నమస్కారం. CHANDRABABU NAIDU గారికి బాగా అభద్రతా భావం ఏర్పడిపోయింది. ఎందుకంటే ఆయన నీడను చూసి కూడా ఆ నీడలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారేమని చెప్పేసి భయపడతా ఉన్నాడు. ఆయన నిద్రపోతూ ఉంటే ఉలిక్కిపడి లెగిసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారేమో, కలలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారేమో అని చెప్పేసి తెగ భయపడిపోతూ ఉన్నాడు, తెగ బాధపడిపోతూ ఉన్నాడు. CHANDRABABU NAIDU గారు నిన్న మాట్లాడిన మాటలు, ఆయన దొంగే దొంగ దొంగ అన్న చందంగా ఓటికి నోటి కేసులో పట్టపగలు అడ్డంగా హైదరాబాదులో దొరికిపోయిన CHANDRABABU NAIDU గారు ఈయన దొంగ కాక దొర, ఆడియో వీడియో టేపులతో సహా అడ్డంగా దొరికిపోయావు కదా, నువ్వు మాట్లాడుతున్నావు CHANDRABABU NAIDU గారు. నిన్న మీ సంస్థ హెరిటేజ్ వాహనాలలో ఎర్రచందనం దొంగతనం జరుగుతూ ఉంటే టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకుంటే దానికి జవాబు అంటే ముఖ్యమంత్రి CHANDRABABU NAIDU గారు దొంగ, వాళ్ళ అబ్బాయి లోకేష్ బాబు గారు దొంగ, లేకపోతే ఎవరు దొంగ? హెరిటేజ్ వాహనాలు మావి కావు, మీ మేము చెప్పామా? CHANDRABABU NAIDU గారి పేరు మీద వాహనాలు కొని ఆ వాహనాల్లో దొంగతనం జరుగుతుందా? లోకేష్ బాబు గారి పేరు మీద వాహనాలు కొని ఆ వాహనాల్లో దొంగతనం చేస్తారా? ఎవరో అమాయకుల పేరు మీద హయ్యర్కి వస్తే ఆ వాహనాల్లో మీరు ఎర్రచందనం దొంగతనం చేస్తూ దొరికిపోయి మీరు మాట్లాడతారు. దొంగ CHANDRABABU NAIDU గారా లోకేష్ బాబు గారా తేలాల్సిన అవసరం ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, CHANDRABABU NAIDU గారు పడిపోయిన తెలుగుదేశం పార్టీని తాళ్లతో మోకులతో కట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఒకటికి వంద సార్లు చెప్పి నువ్వు మీ కార్యకర్తల్లో మీ నాయకులను లెగవండి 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 అంటే లెగిసే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ లేదని CHANDRABABU NAIDU గారు ముందుగా గుర్తెరగాలి.
నువ్వు దొంగతనం చేస్తూ నువ్వు దొరికిపోతూ జగన్మోహన్ రెడ్డి గారిని పొద్దాక మీ పార్టీ మీటింగులో ఆడిపోసుకునే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మీ వాళ్ళందరూ కూడా మేల్కొంటారనే పరిస్థితి, ఇవన్నీ కూడా CHANDRABABU NAIDU గారి మతి స్థిమితం, ఆయనకు పట్టిన అల్జీమర్స్ వ్యాధి ముందు నయం చేసుకోమని చెప్పేసి మీ ద్వారా CHANDRABABU NAIDU గారికి చెప్తూ, CHANDRABABU NAIDU గారు ఎన్ని నిందలేసినా, ఎన్ని ఆరోపణలు చేసినా తుని సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం, లేకపోతే అమెరికాలో నువ్వు నువ్వు పర్యటన చేస్తే అక్కడ ఈమెయిల్స్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పంపించారు, జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. వరల్డ్ బ్యాంక్కి కంప్లైంట్ చేసింది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. అసెంబ్లీలో లీక్ అయితే పైపులు కోసింది జగన్మోహన్ రెడ్డి గారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇన్ని ఆరోపణలు చేసావు కదా CHANDRABABU NAIDU గారు, ఏ ఒక్క దాన్నైనా నువ్వు రుజువు చేయగలిగావా? నువ్వు నీ ప్రభుత్వంలో నీ ప్రభుత్వంలో నీ ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇన్ని నిందలేసావే. తుని సంఘటన దగ్గర నుంచి ఈ రోజు వరకు నువ్వు ఏ ఒక్క ఆరోపణైనా సరే నిజం చేయగలిగావని అడుగుతా ఉన్నాం. మేము ఒక్కటి అడిగాం, విశాఖపట్నంలో లక్ష ఎకరాలు దోచుకున్నారయ్యా CHANDRABABU NAIDU గారు, సిబిఐ ఎంక్వైరీ అయ్యా అని చెప్పి అడిగాం. దానికి కూడా పారిపోయావు. సిబిఐ ఎంక్వైరీ అంటే ఎందుకంత భయం మీకు? ఎందుకు మీకు అసలు సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉండగా సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పేసి ప్రతిపక్షంలో నువ్వు ఉన్న నువ్వు అడిగితే ఓఆర్ ఓఆర్ఆర్ మీద సిబిఐ ఎంక్వైరీ చేశాం. అట్లాగే పరిటాల రవి గారి హత్య కేసులో సిబిఐ ఎంక్వైరీ చేశాం. ఎన్ని అడిగితే ఆయన సిబిఐ ఎంక్వైరీ చేశారు ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు. ఒక్క సిబిఐ ఎంక్వైరీ అయ్యాయా బాబు గారు అని చెప్పి అడిగితే పారిపోతా ఉన్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రేపో మాపో జైలుకి వెళ్తాడు, మేం జైలుకి వెళ్ళాల్సిన పల్లా ప్రజా కోర్టులో ఎప్పుడో CHANDRABABU NAIDU గారు ఓటికి నోటికి కేసులో పట్ట పగలు అడ్డంగా దొరికిపోయి ప్రజల మనసుల్లో దొంగగా ముద్రపడిపోయాడు. CHANDRABABU NAIDU గారు ప్రజా కోర్టులో ప్రజల మనసుల్లో ఎప్పుడో జైలుకి వెళ్ళిపోయాడు. నువ్వు మేనేజ్ చేసుకోగలవు అంతే, కొన్నాళ్ళు నువ్వు మేనేజ్ చేసుకునే నీకు ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నువ్వు కొన్నాళ్ళు మేనేజ్ చేసుకోగలవు. ఎప్పటికైనా నువ్వు దొంగగా దొరికిపోయావు. ఎప్పటికైనా నీకు ప్రజా కోర్టులో కాదు న్యాయస్థానాల్లో కూడా నీకు శిక్ష తప్పదు అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ నేను కొన్ని అంటే ఎక్సైజ్ శాఖ మంత్రి జవహర్ అనుకుంటా ఆయన పేరు, ఆయన ఈ మధ్య నిన్నగాక మొన్న కొన్ని కామెంట్ చేశారు. ఆయన నేను నాకు అలవాటు లేదు, మందు అలవాటు లేదు అని చెప్పి చెప్పాడు. ఓకే, నీకు మందు అలవాటు ఉందా లేదా అనేది మేము ట్రేస్ చేయలేం కదా, అది ఓకే. కానీ బీర్లో ఎంత ఆల్కహాల్ ఉంది, బ్రాందీలో ఎంత ఆల్కహాల్ ఉంది, విస్కీలో ఎంత ఆల్కహాల్ ఉంది, రమ్ములో ఎంత ఆల్కహాల్ ఉంది, జిన్నులో ఎంత ఆల్కహాల్ ఉంది అంటే నిన్ను CHANDRABABU NAIDU గారు ఎక్సైజ్ శాఖ మంత్రిగా అంటే బ్రోకరేజ్ చేయడానికి పెట్టారా? బ్రోకర్గా అంటే అదేదో అంటారు కదా, షాపులకు తిరిగి సేల్స్ మేనేజర్. నువ్వు ఎక్సైజ్ శాఖ మంత్రిగా మానేసి సేల్స్ మేనేజర్గా ఏపీబీసీఎల్ ఉంటాయి. ఏపీబీసీఎల్ అంటే ANDHRAPRADESH బేవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్, దాంట్లో సేల్స్ మేనేజర్గా అయితే నువ్వు సరిపోతావు. అంటే బీరు తాగమని నువ్వు ప్రోత్సహిస్తావా? బీరు అంటే త్రీ పర్సెంట్ ఆల్కహాల్ ఉంటుంది, అంటే త్రీ పర్సెంట్ ఆల్కహాల్ అంటే తాగాలా? ఎక్కడికి వెళ్ళిపోతున్నావయ్యా? ఈ ప్రభుత్వంలో ఉన్న ఈ మంత్రులు, ఈ చండాలమైన మంత్రులు లిక్కర్ని ప్రోత్సహిస్తారా? బీరు తాగాలంట, బీరు హెల్తీ హెల్తీ డ్రింక్. ఎవడు చెప్పాడు ఆయనకు? ఏ డాక్టర్ చెప్పాడు? చర్చకు వస్తావా? జవహర్ని అడుగుతా ఉన్నా ఎక్సైజ్ మంత్రిని, నువ్వు మీడియా సమక్షంలో ఎక్కడికైనా నువ్వు చర్చకు వస్తావా? బీరు హెల్తీ డ్రింక్ అని నువ్వు ప్రూవ్ చేయగలవా? అది హానికరమని నేను ప్రూవ్ చేస్తాను, నువ్వు ప్రూవ్ చేస్తావు జవహర్? సరే, అది పక్కన పెడదాం. అతను ఆ విధంగా మాట్లాడితే CHANDRABABU NAIDU గారి తనయుడు మంత్రి మళ్ళీ ఈయన లోకేష్ బాబు గారు జవహర్ గారి మాటల్ని సమర్థించే కార్యక్రమం. అంటే నువ్వు కూడా బీరుని ప్రోత్సహిస్తావు లోకేష్ బాబు గారు, అంటే లిక్కర్ని మీరు ప్రమోట్ చేస్తారు, తాగమని చెప్తారు, హెల్తీ డ్రింక్ అని చెప్పేసి మీరు ప్రమోట్ చేస్తారు. సిగ్గుగా లేదా మీకు? అంటే నువ్వు ఇంకోటి కూడా చేస్తావు. రేపో మాపో హెరిటేజ్ హెరిటేజ్ పాలల్లోనో ఆ పాలు తీసేసి హెరిటేజ్ బీర్ అది ప్రమోట్ చేసుకో. మీరు మంత్రులుగా పనికిరారు, సేల్స్ మేనేజర్స్గా వీళ్ళు, ఆ జవహర్ అవ్వచ్చు, ఈ లోకేష్ బాబు అవ్వచ్చు, వీళ్ళు సేల్స్ మేనేజర్గా వీళ్ళని నియమిస్తే మంత్రులుగా ఏమాత్రం కూడా పనికిరారు. ఇటువంటి ఈ లోకేష్ని, లోక జ్ఞానం తెలియని ఈ లోకేష్ని, ఈ జవహర్ లాంటి మంత్రులు ఉండటం మన దురదృష్టం, ANDHRAPRADESH ప్రజలు చేసుకున్న దురదృష్టంగా భావిస్తూ ఇటువంటి వారికి తప్పనిసరిగా మహిళా లోకం, ANDHRAPRADESH ప్రజలందరూ కూడా వీళ్ళకి బుద్ధి చెప్పే రోజులు అతి దగ్గరలో ఉన్నాయని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ, Chandrababu Naidu గారు, నోరు దగ్గర పెట్టుకో. నువ్వు ఒక అనుభవజ్ఞుణ్ణి, నాకు అంత అనుభవం ఉంది ఇంత అనుభవం ఉంది అంటున్నావు. నువ్వు అభద్రతా భావానికి గురవద్దు. నువ్వు అభద్రతా భావానికి గురై జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోతాడు, రేపో మాపో వెళ్ళిపోతారు. ప్రతిపక్షం ప్రతిపక్షం లేనప్పుడు నువ్వెందుకు భయపడతా ఉన్నావు? ప్రతిపక్షం లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నువ్వెందుకు భయపడతా ఉన్నావు? నీ నీడను చూసే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటా ఉన్నావు. నువ్వు తొందరగా నీ అల్జీమర్స్ వ్యాధిని నయం చేసుకుంటే కొన్నాళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారు ఉండాలి. మరీ ముఖ్యంగా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను. ఈ మధ్య నిన్న మొన్న చూసాం, మన ఆయన రామ్ గోపాల్ వర్మ గారు ఎన్టీ రామారావు ఎన్టీఆర్ సినిమా అంటే ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్రని తెరకెక్కిస్తానని చెప్పి చెప్పారు. నిజంగా దాన్ని ఈ అభినందించాలి. ఎందుకంటే ఒక ఎన్టీ రామారావు గారి అభిమానిగా ఎన్టీ రామారావు గారి సినిమా రావాలి, ఆయన జీవిత చరిత్ర రావాలి. కానీ వర్మ గారికి మీ ద్వారా ఒక సూచన చేస్తా ఉన్నా, ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్ర మొత్తం కూడా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచో, లేకపోతే ఎన్టీ రామారావు గారు సినిమాల్లో నటించిన దగ్గర నుంచో ఎన్టీ రామారావు గారు చనిపోయిన దాకా తీయాలి. ఎందుకంటే నువ్వు కొన్ని కటింగులు పెట్టు, లేకపోతే కొంతమందిని పక్కన పెట్టు తీయటం భావ్యం కాదు వర్మ గారు. అంటే నీకు సలహా ఇస్తున్నా, అంటే ఇంక సినిమా నువ్వు తీయలేదు కాబట్టి నువ్వు మొత్తం ఎన్టీ రామారావు గారు మరణానికి కారణం ఏంటి, ఆయన క్షోభకు కారణం ఏంటి, ఆయన ఏ విధంగా చనిపోయాడు, ఆయన్ని పదవి నుంచి దించడం కోసం, ఆయన పార్టీని చేజిక్కించుకోవడం కోసం ఆయన్ని రాళ్ళు పెట్టి ఎవరు కొట్టారు, అట్లాగే చెప్పులు పెట్టి ఎవరు కొట్టారు, పదవిని ఎవరు లాక్కున్నారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి పీఠాన్ని ఎవరు లాక్కున్నారు, ఇవన్నీ కూడా అంటే డైరెక్ట్గా కూడా చెప్తా ఉన్నా, అందరికీ తెలిసిన నగ్న సత్యమే కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాళ్లతో కొట్టింది, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చెప్పులేసి కొట్టింది, ఆయన ముఖ్యమంత్రి పీఠాన్ని ఏ విధంగా లాక్కుంది, ఆయన ఏ విధంగా క్షోభకు గురైపోయి ఎన్టీ రామారావు గారు చనిపోయారు, ఆయన తుది శ్వాస విడిచే వరకు మీరు సినిమాలో తప్పనిసరిగా చూపించాలి. అది చూపిస్తే మీరు మొత్తం తీసుకొచ్చి క్లైమాక్స్ ఎగరగొడితే బాగోదు. క్లైమాక్స్ మొత్తం ఉండాలి. ఉంటే మిమ్మల్ని ANDHRAPRADESH ప్రజలతో సహా ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా వర్మ గారు మంచి సినిమా తీశాడు, చక్కగా తీశాడు, A to Z N T Rama Rao గారికి సంబంధించిన విషయాలన్నీ కూడా తీశాడని చెప్పేసి మిమ్మల్ని అభినందిస్తారు. మధ్యలో మీరు కట్టింగ్స్ మాత్రం పెట్టవద్దని చెప్పేసి వర్మ గారికి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అయిందా? ఫ్యాన్ ఫ్యాన్.